హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేను మీ Rekha, welcome to Rekha cutie nine five three YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే ఇంకా నైటే వచ్చాం కదా మేము. నైట్ కరెక్ట్గా మేము ఇక్కడ ఏ టైంకి అయితే బయలుదేరి గుడికి వెళ్ళాము అదే టైంకి ఇంటికి వచ్చామన్నమాట. టెన్ థర్టీకి బయలుదేరి వెళ్ళాము, మళ్ళీ టెన్ థర్టీకే ఇంటికి వచ్చామన్నమాట నైట్ అయితే. సో ఇంకా రాగానే తినేసి అయితే పడుకునేసాం. హోటల్ నుండి ఫుడ్ తెచ్చుకుని ఉన్నాము, తినేసి అయితే పడుకునేసాం అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ మార్నింగ్ కరెక్ట్గా ఒక సెవెన్ థర్టీకి సెవెన్ సెవెన్ థర్టీ అట్లా మధ్యలో లేచేసాము. నిద్ర ప వస్తుంది కానీ ఇంట్లో పనులు ఉన్నాయి, బయట చెత్తలు ఊడ్చాలి, ఇలాంటి ఆలోచనలు అనమాట నాకు నిద్రలోనే. బాగా రెస్ట్ తీసుకోవాలి, బాగా ఒక తొమ్మిది వరకు నిద్రపోవాలని నైట్ పడుకున్నా, ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి అని. కాకపోతే ఆటోమేటిక్గా పనులు గుర్తొచ్చేసాయంటే లేడీస్కి అసలు నిద్రే పట్టదు. సో నాలాగే మీలో ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్స్లో షేర్ చేయండి. సో ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ ఆ రౌండింగ్ ఆ లోపల అయితే నేను లేచేసాను అనమాట. సో లేచి ఇంకా బయట అయితే త్రీ డేస్ అయింది చెత్తలు ఊడ్చి, అలానే ఉందన్నమాట కుప్పలు కుప్పలు. సో వెళ్ళి ఇంకా బయట అంతా చెత్తలు ఊడ్చేసి వచ్చాను. సో బాగా ఎండెక్కిపోయింది, అందుకే నీళ్ళు చల్లలేదన్నమాట, వచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు పడుకునే ఉన్నారు లోపల. సో పిల్లలు అయితే మేము లేచేదాకా లేపద్దన్నారు, వాళ్ళకి బాగా అలసిపోయారు అనమాట. ట్రైన్ జర్నీ, బస్ జర్నీ ఇవన్నీ కూడా బాగా టయర్డ్ అయిపోయారు, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా పనులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం లేయాల్సింది తప్పదు. సో లేచాను. ఇంక ఈ బట్టలన్నీ కూడా మేము తీసుకెళ్ళినవి అనమాట టెంపుల్కి వెళ్ళేటప్పుడు. సో ఇవన్నీ ఉతకాలి, కొత్తవి చాలా ఉన్నాయి, హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఉతికేసి ఆరేసేసామంటే బట్టల పని అయిపోతుంది. మళ్ళీ ఇంట్లో శుభ్రం చేసుకోవాలి. అంటే నీట్గానే ఉంది హౌస్, కానీ త్రీ డేస్ అయ్యింది కదా మేము లేము కదా, కొంచెం డస్ట్గా ఉందన్నమాట, అందుకని చెప్పేసి. సో ఓకేనా, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే మేము విజయవాడకి వెళ్ళిన వీడియోస్ అన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాలామంది అయితే మేము చూడని టెంపుల్ని మీరు మాకు చూపించారు అని హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నిజంగా thank you so much మీ అందరికీ కూడా. సో నా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి ఎంత కష్టమైన వీడియోస్ షేర్ చేయాలి అని అనుకున్నా షూట్ చేశాను అనమాట. ఓకేనా, సో మీరు అందరూ కూడా బాగా ఇష్టంగా చూసారు వీడియోని. Thank you so much అండి. వీడియో కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉన్నాను.
సో ఇంకైతే బట్టలు ఉతికేది, ఆరేసేది ఇవేవి కూడా నేను వీడియో షూట్ చేయలేదులేండి, ఎప్పుడు పెడుతూనే ఉంటాను కదా రెగ్యులర్గా, ఎందుకు బోర్ కొడుతుందని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ స్కిప్ చేసేసి డైరెక్ట్గా ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. సో ఇంట్లో పనులన్నీ కూడా అలాగే పెండింగ్ ఉన్నాయండి, జస్ట్ బట్టలు ఉతకడం వరకే అయ్యిందనమాట. సడన్గా ఇంకా అనుకున్నాము, అనుకొని ఇంకా షాపింగ్ అయితే వెళ్ళామన్నమాట. దేనికోసం అంటే మన పలమనేరులో ప్రతి సంవత్సరం కూడాను మే పద్నాలుగు, పదహైదు, పదహారు ఈ మూడు రోజులు కూడాను శ్రీ తిరుపతి గంగమ్మ జాతర అయితే అంగరంగ వైభవంగా జరుపుతారు.
సో అలాగే మనకి ఏప్రిల్ ముప్పయో తేదీన చాటింపు పెట్టారనమాట. ఆ చాటింపు పెట్టిన పదహైదు రోజులకి పండుగ అనేది జరుగుతుంది. సో అలాగే ఈ చాటింపు పెట్టిన రోజు నుంచి ఫెస్టివల్ రోజు వరకు కూడా ఎవరైనా మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు పొంగల్ పెట్టడము, తర్వాత కోడి కోసుకోరావడం, చీర జాకెట్ పెట్టుకోరావడం, పూజలు చేయడం, అలాగే దీపాలు మోయడం, అంటే చలిబిండి దీపాలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటారనమాట ఎవరు మొక్కుబడి తగ్గట్టుగా వాళ్ళు. సో అలాగే నేను కూడా ఇంతకు ముందు అంటే మేము పలమనేరుకు వచ్చిన కొత్త కొత్తల్లో పిల్లలకి ఎప్పుడు చూసినా ప్రతి సంవత్సరం ఇట్లా జాతర నెల వస్తుందంటే గవదలు అమ్మవారు పోసేసేది. సో అప్పుడు మొక్కుకున్నానండి నేను. ప్రియాకి ఎక్కువగా వచ్చేదనమాట, ఒకరికి పోతే ఒకరికి అట్లా ఇద్దరు పిల్లలకి వస్తూ ఉన్నదనమాట. అప్పుడు మొక్కుకున్నా ప్రతి సంవత్సరం జాతరకి నేను చీర జాకెట్ పెట్టి కోడి కోసుకొని పొంగల్ పెట్టుకొని వస్తానని చెప్పేసి. సో అట్లా ఆపకుండా ప్రతి సంవత్సరం కూడా మేము పలమనేరుకు వచ్చి కూడా పది సంవత్సరాలు అయిపోతుంది. ప్రతి సంవత్సరం కూడా పొంగల్ పెట్టుకొని వస్తూ ఉన్నామన్నమాట. అలాగే ఇంకా చాటింపు పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, మంత్లీ ప్రాబ్లమ్స్ అలాంటివి. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయ్యేలోపే ఇంకా ఫెస్టివల్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా టైం కుదరదని చెప్పేసి రేపైతే మంగళవారం కదా, మంగళవారం పొంగల్ పెట్టుకొని వచ్చేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు అనుకున్నాము.
ఇంకా
విజయవాడ ట్రిప్ చూసుకొని వచ్చాం కదా, అంటే సండే రోజు నైట్ వచ్చేసాము. ఇంక ఇది మండే కాబట్టి మండే రోజు అంతా కూడాను ఇంకా ఇంట్లో క్లీనింగ్స్ ఇవన్నీ కూడా అప్పటికప్పుడు అనుకొని ఇంకా డిసైడ్ చేసుకొని వెళ్ళేసి చీర జాకెటు అలాగే పూజా సామాగ్రి ఇవన్నీ కూడా కొనుక్కొని వచ్చాము. ఇంకా కొంచెం పనులు అనేది ఎక్కువ ఉంటాయి కదండి. ఎంత ఇల్లు నీట్గా ఉన్నా కూడా మనం ఒక పూజ కానీ ఒక పొంగల్ కానీ ఇలాంటివి పెడుతున్నామంటే మళ్ళీ ఇల్లు తుడవడము, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుంటాము. లేకపోతే ఏదోలాగుంటుంది, పూజ కూడా చేసినంత తృప్తి ఉండదన్నమాట నాకైతే. అందుకని చెప్పేసి ఇంకా అన్ని పనులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలాగా డివైడ్ చేసుకున్నాం అనమాట, నేను మా పెద్దమ్మాయి.
ఇంకా
చిన్నమ్మాయి కూడా తనకు వచ్చిన పనులన్నీ కూడా ఏదో ఒకటి అట్లా హెల్ప్ చేస్తుంది, గిన్నెలు కడగడము ఇలాంటి పనులన్నీ కూడాను. సో అట్లయితే ఈరోజు ఇంకా షాపింగ్ అంటే వెళ్ళి పూజ సామాన్లు శారీ ఇవన్నీ కూడా కొనుక్కొని వస్తూ వస్తూ పువ్వులకి వెళ్ళామన్నమాట దేవుడి కోసము. ఇంకా అట్లనే కాల్ కేజీ అంటే పావు కేజీ మల్లె పువ్వులు అయితే, అంటే సన్న మల్లెలు ఉంటాయి కదా, అవి యాభై రూపాయలకి ఇచ్చారనమాట. అన్ని పువ్వులు తెచ్చి ఎప్పుడు కడతావు, వద్దులే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నారు మా ఆయన. ఇంకా నేనైతే వినలేదు, ఇంత తక్కువ కాస్ట్కి ఇన్ని పువ్వులు వస్తున్నాయి, తీసుకొని కట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము, దేవుడికి పెడదాం మంచిగా, మేము పెట్టుకుంటామని చెప్పేసి కాల్ కేజీ తీసుకొచ్చాను, అంటే పావు కేజీ అనమాట. సో అవైతే నేను కడుతూ కూర్చున్నాను. నాకు ఒక వన్ అవర్ పట్టింది అవి కట్టడానికి. అండ్ ఆ లోపల నేను పూజ సామాన్లు అయితే మా పెద్దమ్మాయిని కడగమని చెప్పానండి. అన్నీ కూడా అలవాటు చేయాలి, పూజలు చేయడము ఇలాంటి పనులు చేయడం అని చెప్పేసి. ఇంక ఈ హాలిడేస్ అంతా కూడా ఇదే పనులు పెట్టాను అనమాట వీళ్ళకి. కొంచెం అంటే చదువుకునేటప్పుడు చదువుకోవాలి, ఇంకా వర్క్ ఉన్నప్పుడు హాలిడేసే కాబట్టి ఇలాంటి పనులు చేయాలని చెప్పేసి ఇంట్లో బట్టల పని మర్చడం కానీ, ఎత్తిపెట్టడము, ఇంట్లో చెత్తలు ఊడ్చడము ఇట్లాంటివి హెల్ప్ చేయడం అయితే తనకు చెప్పేశాను, తను చేస్తూ ఉంది. ఆ లోపల నేను పువ్వులు కట్టేద్దామని చెప్పేసి అయితే పువ్వులు కడుతూ ఉన్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, పువ్వులు చూపించాను కదా ఆల్రెడీ మీకు అప్పుడే ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇవి సన్న మల్లెలు అంటే చాలా ఇష్టం నాకు, గుండు మల్లి సన్న మల్లి చాలా ఇష్టం. ఈ పువ్వుల్ని మీ సైడ్ ఏమంటారో కమెంట్స్లో షేర్ చేయండి. మేమైతే సన్న మల్లెలు అంటాము, గుండు మల్లెల్ని గుండు మల్లెలు అంటామన్నమాట. సో ఇంక ఇవి కట్టడం అయితే స్టార్ట్ చేశాను. అమ్మనైతే తలుచుకున్నాను అనమాట నేను. మా అమ్మ ఒకప్పుడు మా ఇంటి దగ్గర ఒక పెద్ద చెట్టు ఉండేది, ఇట్లాంటి సన్న మల్లెల చెట్టు.
దాంట్లో ఒక రోజుకి ఐదు మూరలు ఆరు మూరలు పువ్వులు కాసేదన్నమాట. ప్రతిరోజు కోసి కట్టేది. అంటే ఇవి కొంచెం సన్నగా ఉన్నాయి కానీ పువ్వులు చిన్న చిన్నగా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అయితే పెద్ద పెద్ద మొగ్గలు అవి భలే ఉంటాయి కట్టడానికి కానీ, ఆ తర్వాత పువ్వు విరిగిన తర్వాత పెట్టుకోవడానికి కానీ భలే ఉంటాయన్నమాట. అమ్మ అయితే కొంచెం పెద్ద మాలలాగా కడుతుంది, నాకైతే అట్లా రాదనమాట. కొంచెం దగ్గర దగ్గర కాడలు పెట్టేసి కట్టేస్తూ ఉంటాను, చిన్నగా కనిపిస్తుంది అనమాట ఆ మాల కట్టిన తర్వాత కూడాను. సో ఇక్కడైతే పువ్వులన్నీ కట్టేశానండి. వన్ అవర్ పైన పట్టింది నాకు. దాదాపు ఒక ఏడు మూరల దాకా ఏమో అయ్యాయి. ఇదే పువ్వులు ఒక మూర ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అమ్ముతారనమాట. అలాగే ఇరవై రూపాయలతో తీసుకున్నా కూడా ఏడు మూరలకి నూట నలభై రూపాయల దాకా అయిపోతుంది. కానీ ఒకే యాభై రూపాయలకి మనం ఇన్ని పువ్వులు అయితే తెచ్చుకొని కట్టుకోవడం వల్ల చూడండి ఎన్ని మూరలు అయ్యాయో ఇక్కడ మీకు కొలిచి చూపిస్తున్నాను. దాదాపు ఆరేడు మూరల దాకా అయ్యాయి అనమాట. ఇవి మేమే పెట్టుకుంటే రోజుకి ఒక మూర పెట్టుకున్నా మాకు రెండు మూడు రోజులు వస్తాయి ముగ్గురం కూడా. కాకపోతే నాకు దేవుడికి బాగా అలంకరణ చేయాలంటే ఇష్టము, మీకు కూడా తెలుసు కదా. సో అట్లయితే మంచిగా అమ్మవారికి అట్లా వేద్దాంలే, రేపు ఎట్లా పొంగల్ పెట్టుకొని వచ్చేకి వెళ్తున్నాం కదా, ఇంట్లో దేవుడికి అవుతాయి, అలాగే అమ్మవారికి తీసుకెళ్ళొచ్చు గుడికి అని చెప్పేసి ఇంకైతే నేను అన్నీ కూడా కట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అప్పటికే నైట్ అట్లా అయిపోయిందండి, ఒక సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయిపోయింది. పువ్వులన్నీ కట్టి పెట్టేసి దాని తర్వాత ఇంకా కొంచెం ఇంట్లో అన్నీ కూడా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి ఇల్లు అయితే తుడిచేస్తూ ఉన్నాను అనమాట. సో ఇల్లు తుడిచేసిన తర్వాత ఇంకా బయట పనులు చూడాలి. బయట కూడా ఎందుకో వర్షం పడేలాగా ఉంది, రేపు మార్నింగ్ లేచి క్లీన్ చేసుకుందాంలే బయటంతా అని చెప్పేసి జస్ట్ ఇంట్లో లోపల వరకు ఇంకా ఇల్లు మాప్ పెట్టుకోవడము, తర్వాత సోఫాలు ఇవన్నీ కూడా సర్దుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో అప్పటికప్పుడు అనుకున్నదే అనమాట నేను పొంగల్ పెట్టాలని చెప్పేసి. మామూలుగా ప్రతి సంవత్సరం కూడాను అమ్మ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. ఒక్కొక్కసారి అమ్మ వాళ్ళతో కలిసి పెట్టేదాన్ని, ఒక్కొక్కసారి నేనే వెళ్ళి పెట్టుకొచ్చేసేదాన్ని అమ్మ వాళ్ళకి వీలు లేకపోతే. కాకపోతే ఇంక ఈసారి అమ్మ ఇప్పుడు పెట్టారంట, ఇంకా నెక్స్ట్ వీక్ అట్లా పెడతాననింది పండగ దగ్గరలో. సరేలే అని చెప్పేసి ఇంకా నాకు అంత సౌకర్యం లేదు, ఒకరికి ముగ్గురు ఆడవాళ్ళం ఉన్నాం కదా ఇంట్లో అని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజు రేపు పెట్టుకొచ్చేద్దాం మంగళవారం అని ఫిక్స్ అయిపోయి ఇంకా వేపాకు అవన్నీ కూడా ఆయన దగ్గర తెప్పించాను. మనం వాకింగ్ వెళ్తాం కదా, అటు సైడ్ అయితే వేపాకు దొరుకుతుంది. ఆయన అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట. దేవుడికి, గడపలకి, అలాగే ఇంకా మనం గుడికి తీసుకెళ్ళడానికి కావాలి కదా. అమ్మవారికి వేపాకు అంటే చాలా ఇష్టం, అంటే చాలా మంచిది కదా వేపాకు పెడితే, కాబట్టి ఇంకా వేపాకు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. సో అట్లా ఇంకా అవన్నీ కూడా ఎత్తి పెట్టేశాను. ఇల్లంతా తుడిచేసిన తర్వాత బయట గడపలకంతా కూడా ముగ్గు పెట్టేస్తూ ఉన్నా. జస్ట్ ఈ గేట్ల దగ్గర ఉన్న గడపలకు మాత్రం ముగ్గులు పెట్టి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. రేపు మార్నింగ్ లేచి బయట పేడతో అలికి ముగ్గులు వేసుకొని తులసి కోట దగ్గర ఎర్రమన్న పెట్టుకుందాంలే అని చెప్పేసి. అండ్ ఈ ముగ్గు చాలామంది అడిగారండి, మీరు ఇది వేసేటప్పుడు కొంచెం నిదానంగా చూపించండి, చాలా బాగా వేస్తారని చెప్పేసి. అందుకే ఇక్కడ దగ్గర నుండి చూపిస్తూ ఉన్నాను. సో మనం నార్మల్గా మధ్య మధ్యలో సందు చుక్కలు అంటారు కదా, అట్లా ఫస్ట్ రెండు పెట్టేసి మళ్ళీ మిడిల్లో ఒక చుక్క, అట్లా మనకి ఎన్ని కావాలో అన్ని చుక్కలు పెట్టేసుకోవడమే అనమాట. సో అట్లా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలండి. మూడు చుక్కలకి రెండు చుక్కలకి అట్లా గ్యాప్ మధ్యలో తిప్పుకుంటూ వెళ్ళాలి. సో నేను ఇక్కడ మీకు అంత క్లియర్గా కనిపించలేదు కానీ బయట అలికి ముగ్గు పెట్టేటప్పుడు వేస్తాను కదా, తెల్ల ముగ్గు పిండితో వేసేటప్పుడు ఇంకా బాగా కనిపిస్తుంది. అప్పుడు ఎప్పుడైనా పిల్లలు ఉన్నప్పుడు వీడియో షూట్ చేయమని తీస్తానులేండి. నాకేంటంటే అక్కడ వీడియో తీయడానికి స్టాండ్ పెట్టేసి వెళ్ళిపోతాను కాబట్టి దగ్గర నుండి చూపించలేను. ఎందుకంటే ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ అట్లా అలికి ముగ్గులు పెడతాను కాబట్టి పిల్లలు అప్పటికి లేయరు, ఇంకా ఆయన లేచుండరు కాబట్టి నాకు అక్కడ వీడియో షూట్ చేయడానికి ఎవరు ఉండరు కాబట్టి నేను తీయనమాట. సో ఈసారి ఎప్పుడైనా అక్కడ ముగ్గు పెట్టేటప్పుడు మీకు దగ్గర నుండి వీడియో షూట్ చేస్తానులేండి. ఇక్కడ మీకు కనిపిస్తే కనుక మీరు ట్రై చేయండి, లేదనుకుంటే ఈసారి ముగ్గు పిండితో పెట్టేటప్పుడు తీస్తాను. సో ఇంకా ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేశాను. ఇది బాగా ఆరిన తర్వాత ఈ తడంతా కూడాను మీకు తెల్లగా అయితే ముగ్గు బాగా వైట్ కలర్లో కనిపిస్తుంది. సో ఇంకా యాజ్ యూజువల్గా ఈ తామర మొగ్గల మాదిరి అట్లా తిప్పేస్తాను అనమాట. ఇది అంటే మన ఇంటి ముందర ఏది కలగా ఉంటుందో అది వేస్తేనే బాగుంటుంది. నాకు ఈ ముగ్గు పెడితేనే కలగా అనిపిస్తుంది. చూడండి ఎంత మంచి కల వచ్చింది కదా ఈ గడప దగ్గర. ఇట్లా పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇట్లా ముగ్గు పెట్టుకుంటే బాగా అనిపించింది. అందుకే అంటే ఏ ముగ్గు అయితే మంచి కల వస్తుందో అదే వేస్తూనే ఉంటాను నేను రెగ్యులర్గా. బాగుందనిపిస్తే అదే వేస్తూ ఉంటాను అనమాట. మనకి ఇంటి ముందు అందంగా కనిపించాలనే దానికంటే మంచి కళ ఏ ముగ్గు వేస్తే వస్తుందో అదే రెగ్యులర్గా వేసుకుంటే బెటర్ అనమాట. నేను అట్లనే చేస్తూ ఉంటాను. సో ఇలాగనమాట ఈ ముగ్గు అయితే తిప్పడము. అండ్ డీటెయిల్గా అయితే మీకు నెక్స్ట్ ఎప్పుడైనా ముగ్గు పిండితో వేసేటప్పుడు చూపిస్తానులేండి. ఇంకా మొత్తానికి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. నేను అనుకున్నానండి అంతే, జస్ట్ పొంగల్ పెట్టేద్దామని చెప్పేసి మొత్తం కూడా ఇంకా అమ్మవారే నడిపించేస్తున్నారనమాట. ఇంత ఓపిక ఇవన్నీ కూడా నాకు అసలు ఈ జర్నీ చేసి ఈ టూ డేస్ కూడా విజయవాడ వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే మళ్ళీ ఈ పనులన్నీ కూడా పెట్టుకోవడం అనేది నిజంగా కొంతమందికి అలసటగా టయర్డ్గా కూడా అనిపిస్తుంది. నాకు కూడా అదేలాగే ఉంటుంది. కానీ ఎట్లా ఓపిక ఇచ్చిందో అమ్మవారు తెలియదు కానీ ఓపిక అయితే ఇచ్చేసింది. ఇంకా అనుకున్నానో లేదో అప్పటికప్పుడు చకచక అన్నీ కూడా రెడీ చేసుకునేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ కూడా తినేసిన తర్వాత అయితే ఒకసారిగా స్టవ్ అంతా కడిగేసి ఇంకా బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా రేపు మనం ఇంట్లోనే పొంగల్ చేసుకుంటామండి. అక్కడ కట్టెల పొయ్యిలో చేయాలన్నమాట గుడి దగ్గర. కాకపోతే నేను ఎప్పుడు కూడా చేయలేదు, అంటే స్టార్టింగ్లో చేశాను కానీ ఇక్కడ నుంచి కట్టెలు అవన్నీ కూడా మనకు దొరకవు. దాని తర్వాత అక్కడ వెళ్ళి ఆ కట్టెల పొయ్యిలో చేయడం అంటే ప్లేస్ కూడా ఉండదన్నమాట. మీకు రేపు చూపిస్తానులేండి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత జనం ఉంటారని చెప్పేసి. సో ఊరికే ఎందుకు అక్కడ ఇబ్బంది అని చెప్పేసి, నాకు అసలే తలనొప్పి ఉంది కదా, నేను ఇంకా పొగలో అస్సలు కూర్చోలేను. అందుకని చెప్పేసి అయితే ఇంట్లోనే ఈ విధంగా స్టవ్ అంతా నీట్గా కడిగి పూజ చేసుకొని మనం ఇంకా ప్రసాదాలు చేయడానికి అలాగే పొంగళ్ళు పెట్టడానికి సపరేట్గా గిన్నెలు అవి పెట్టుకొని ఉంటాం కదా. సో వాటిలో అయితే ఇంట్లోనే వండుకొనేసి తీసుకెళ్తామన్నమాట గుడికి. సో అట్లనే ఇంకా స్టవ్ అంతా కూడా నీట్గా పూజించి పెట్టేసుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే నేను ప్రసాదం కోసం అని చెప్పేసి మా ప్రార్థనకి మ్యారేజ్ అయింది కదండి, చాలామంది చూసే ఉంటారు వీడియోస్ కూడాను. సో తన మ్యారేజ్ అప్పుడు మా అమ్మ ఇలాంటి ఇత్తడివన్నీ కూడా తీసిచ్చింది తనకి కిచెన్కి సంబంధించి. అప్పుడు నేను కూడా కొన్ని గిఫ్ట్స్ కొనిచ్చాను కదా, మిక్సీ, తర్వాత కొంచెం వంట చేసుకునే బౌల్, కడాయిలు ఇవన్నీ కూడాను. సో అప్పుడు నేను తీసుకున్నాను అనమాట ఇది. మా అమ్మ తీసిస్తూ ఉన్నింది తనకి. ఇంకా ఇవి చూడగానే నాకు నచ్చింది. అంటే మన ఇంట్లో కొంచెం ప్రసాదం వండడానికి ఒక సిల్వర్ పాత్ర ఉంది కానీ ఇలాంటి ఇత్తడివి లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే ఒక ప్లేటు, అలాగే ఇత్తడి గిన్నె, ప్రసాదం గిన్నె, అలాగే ఒక గరిట, ఈ మూడు కూడా తీసుకున్నాను నేను. వీటిలో రేపు ప్రసాదం వండుతానన్నమాట.
హాయ్ అండి. సో ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి అయితే మీ అందరితో పాటు వచ్చేసాను. సో అదేంటంటే fifty K subscribers reach అయిన తర్వాత నేను మీతో ఇంకా మాట్లాడలేదు. జస్ట్ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం లైవ్ అయితే పెట్టాను. అందరూ టెంపుల్ చూస్తారు, అది ఒక మంచి గుడ్ వైబ్స్ కదా టెంపుల్ అంటే, అందుకని చెప్పేసి పెట్టాను. సో దాని తర్వాత లైవ్ చేద్దామంటే టైం కుదరలేదు, చేస్తాను లైవ్ కూడా తొందరలోనే. అలాగే ఇంకోటి ఏమంటే మీకు గుర్తుందో లేదో, మీరు మర్చిపోయినా నేను మర్చిపోను ఇచ్చిన మాట అయితే. సో అట్లయితే ఇంకా మనం fifty K subscribers reach అయిన తర్వాత giveaway పెడతాను. ఒక టెన్ మెంబర్స్కి కానీ ట్వంటీ మెంబర్స్కి కానీ మనం giveaway ఇద్దామని చెప్పేసి ఆ రోజు మాట్లాడుకున్నాము. కాకపోతే ఏంటంటే నాకు ఒక ఆలోచన వచ్చింది. సో మీరు ఏమంటారో మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. నాకు నాకు అనిపించింది అది రైట్ are wrong అని నాకు తెలియదు. సో మీ అందరి అభిప్రాయం కూడా నేను తెలుసుకుంటాను. మీ ఒపీనియన్ అయితే ఇదంతా విన్న తర్వాత కింద కామెంట్స్లో షేర్ చేయండి. మీరు ఎంతమంది ఎక్కువ ఓట్స్ దేనికి వేస్తే దాన్నే మనం ఫాలో అయిపోదాము. సో నేను fifty K subscribers reach అయిన తర్వాత giveaway పెట్టి ఒక టెన్ టు ట్వంటీ మెంబర్స్కి అయితే మనము ఏదైనా మన తరపు నుంచి giveaway ఇద్దామనేసి అనుకున్నాం, గిఫ్ట్ ఏదైనా పంపిద్దామని చెప్పేసి. కానీ యాభై వేల మంది subscribers లో ఇరవై మందికి పది మందికి గిఫ్ట్ ఇవ్వడం అనేది కొంతమందికి హ్యాపీ, ఓకే వచ్చిన వాళ్ళు హ్యాపీ, బట్ ఆ గిఫ్ట్ రాని వాళ్ళు బాధపడతారు. మేము కూడా మీ సబ్స్క్రైబర్సే కదా, మాకెందుకు ఇవ్వలేదని కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు. లేకపోతే కొ ఇది ఎందుకో మిస్అండర్స్టాండింగ్ అవుతుందేమో, వేరేలాగా అర్థమవుతుందేమో అన్న ఆలోచనతోటి నేనైతే ఒక డెసిషన్ తీసుకున్నాను. సో అది మీకు చెప్తాను, మీకు నచ్చితే మీరు కూడా మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి కామెంట్స్ రూపంలో. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే ఈ టెన్ ఆర్ ట్వంటీ మెంబర్స్కి గివ్ అవే ఇచ్చి కొంతమందిని హర్ట్ చేయడం ఎందుకు, ఒకరికి వస్తుంది giveaway అంటే లక్కీ అనమాట. అది మనము అందరి నేమ్స్ వేస్తాము, దాంట్లో ఎవరి చీటీలు వస్తే వాళ్ళకే వస్తుంది, అందరికీ రాదు కాబట్టి. సో నేనేమనుకుంటున్నానంటే మీ అందరి తరపున అండ్ నా తరపున మనమంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కాబట్టి మన అందరి తరపున కలిపి ఒక ఆశ్రమం, అనాథాశ్రమంలో ఫుడ్ అనేది డొనేట్ చేద్దాం అనుకుంటూ ఉన్నా. అది ఫుడ్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి స్నాక్స్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళకి ఏదైనా యూజ్ అయ్యేది అవ్వచ్చు. అట్లా ఏదైనా సరే నేను మీ అందరికీ తెలిసేలాగానే ఒక వీడియో ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను మీకు. నేను అక్కడ ఎక్కడైతే హెల్ప్ చేస్తానో అది నేను మీ అందరి ముందుకి ఖచ్చితంగా తీసుకొస్తాను, మీకు తెలియకుండా అయితే నేను ఏది చెయ్యను. సో మీరు అందరూ ఒప్పుకుంటే గనక ఈ giveaway వద్దండి, మీరు అనాథాశ్రమంలో ఎక్కడైనా ఫుడ్ డొనేట్ చేయండి మనందరి పేరు పైన అంటే మీ అందరి పేరు పైన. అలాగే నేనైతే అనాథాశ్రమంలో ఎక్కడైనా ఫుడ్ అనేది నేను
పెడదాం అనుకుంటూ ఉన్నానండి మనకి fifty K subscribers reach అయినందుకు. సో మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోండి. మీరు అన్నట్టుగా మీరు అడిగినట్టుగా గివ్ అవే ఇద్దామా, లేకపోతే మీ అందరి సమక్షంలో మీ అందరికీ ఒప్పుకుంటే మీ అందరూ ఒప్పుకుంటే మనము ఒక ఆశ్రమంలో ఫుడ్ అనేది పెడదామా, మన వల్ల ఒక పది మందికి మనం ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం, వాళ్ళు తృప్తిగా ఆ రోజు భోజనం చేస్తారనేది నా ఫీలింగ్. సో నేను అట్లా చేయాలనుకుంటూ ఉన్నాను. మన వల్ల కొంచెం ఏదో ఒకటి, మీ అందరూ వచ్చి హెల్ప్ చేయలేరు కాబట్టి నాతో పాటు మీ అందరి తరపున, మీరు లేకపోతే నేను లేని ఈరోజు కాబట్టి మీ అందరి తరపున నేనే ఒక ఆశ్రమంలో ఫుడ్ అనేది పెడదాం మంచిగా అంటూ ఉన్నాను. సో మీ అందరి ఒపీనియన్ అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీ మనసులో ఏముంటే అదే షేర్ చేయండి. మీకు గివ్ అవే కావాలా లేకపోతే ఆశ్రమంలో ఫుడ్ ఏదైనా పెడదాం అనేది మీరు నాకు ఒక కామెంట్ రూపంలో మీరు పెడితే ఎక్కువ ఓట్స్ ఏ దీనికి వస్తాయో దాన్ని బట్టి నేనైతే ప్రొసీడ్ అవుతానన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి నాకు మీ అభిప్రాయాన్ని అయితే మీరు ఇక్కడ నాకు షేర్ చేస్తారు కామెంట్స్లో అని చెప్పేసి అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. సో మనం చేసే పని ఏదైనా ఒక గొప్ప పని అయి ఉండాలి, నలుగురికి యూజ్ అయ్యేలాగా ఉండాలి. నా లైఫ్ స్టైల్ నచ్చి చాలామంది సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మీ అందరి తరపున నేను ఒక పది మందికి భోజనం పెట్టానంటే మీ అందరికీ అది మీ పిల్లలకి మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. సో ఆలోచించుకొని చెప్పండి, నేను ఎక్కడ ఫుడ్ పెడతాను, ఏం పెడతాను, అసలు ఆ ప్రాసెస్ ఏంటి, ఎక్కడ ఎలా అని చెప్పేసి అయితే నేను మీ అందరితో కూడా వీడియో రూపంలో షేర్ చేసుకుంటాను. ఏది మీకు తెలియకుండా చేయడం అయితే ఉండదు, ఓకేనా? సో బాగా ఆలోచించుకొని మీ ఒపీనియన్ అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. రేపు మళ్ళీ పొంగల్ పెట్టే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబా friends, thank you thank you so much. Please ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్లడం ద్వారా నేను ఇంకొంచెం ముందుకి నేను ఒక పది రూపాయలు సంపాదించుకొని ఇలాంటి హెల్ప్స్ ఇంకా కొన్ని చేయడానికి నాకు ఛాన్స్ ఉంటుందన్నమాట. సో అది నాకు వచ్చే రూపాయలు ఒక పావలైనా నేను ఎదుటి మనిషికి హెల్ప్ చేయాలనుకునే ఆలోచన నాకు ఎప్పటి నుంచో ఉంది. అది మీ ద్వారా తీరుతుందంటే నాకు హ్యాపీ అనమాట, ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you friends, bye.